Hi friends, Subhan Allah MD vegetable nursery, MD hasan Agri tech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి మనకు 10వ తారీఖు 6వ నెల 2024, అంటే సోమవారం. మార్కెట్ అయితే మాత్రం అన్ని మార్కెట్లు ఓపెన్ అయినాయి. ఈరోజు సోమవారం 6 june 2024. ఫ్రెండ్స్, మా దగ్గర ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, నా దగ్గర మా నర్సరీలో దొరికే నార్లు వచ్చేసరికి VNR 145, Dutch వెన్నెల, కలాస్ బంగారం, కలాస్ కృష్ణ, Karthikeya seeds వజ్రం, Karthikeya seeds Suraj 19, Dutch డింపులు, Starfield వాళ్ళది డింపులు, నందిని, ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువ. Raviseeds వాళ్ళది జెర్సీ 56, Raviseeds వాళ్ళది సుచరిత, ఇటువంటి రకాలన్నీ కూడా మన దగ్గర పచ్చిమిరపకు పనికొచ్చే వెరైటీలు ఇవన్నీ దొరకడం జరుగుతూ ఉంటుంది. టమోటా విషయానికి వచ్చేసరికి సాయి 34, PHS Sai 34, PHS 448, ఇటువంటి రకాలన్నీ కూడా మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఎవరికైనా సరే మన దగ్గర మందులకు సంబంధించిన వీడియోలు కూడా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మార్కెట్ సంబంధించిన వీడియోలు చేయడం జరుగుతుంది. నారుకు సంబంధించిన వీడియోలు కూడా మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈరోజు గుంటూరు మార్కెట్. ఈరోజు అయితే మాత్రం మనం గుంటూరు, మనకు kammam, వరంగల్, సాయంత్రం వచ్చేసరికి హైదరాబాదు, karntaka market గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాత్రం మనము గుంటూరు మార్కెట్కి అయితే నాన్ ఏసీ అయితే మాత్రం 10,000 నుంచి 15,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ 12,000 కానించి 16,500 వరకు. ఇప్పుడున్న లాస్ట్ కోత పిక్కలు అటువంటి రకాలన్నీ కూడా 16,500 వరకు, అంటే సైజ్ తక్కువై అంత క్వాలిటీ కూడా ఉండవు. ఇంకా 334లు Super10ల విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కానించి 12,000 వరకు మార్కెట్లో నాన్ ఏసీ రకాలు ఇంకా ఏ విధంగా ఉంటాయి లెక్క వేసుకోండి, ఆ రేటు పోతున్నాయి. అంటే సీడ్ క్వాలిటీలు అంటే ఇంకా సీడ్ క్వాలిటీ అంటే Armor కానీ, షార్క్ 1 కానీ, జీనీ 26 కానీ, 411 కానీ, 1081 కానీ, 5531 కానీ, 2043 ఇటువంటి రకాలన్నీ కూడా 7,000 కానించి 11,000 వరకు గుంటూరు మార్కెట్లో సీడ్ రకాలన్నీ పోతా ఉన్నాయి అన్నమాట. ఇంకా తేజ తాళైతే 8,500 కానించి 9,500, ఏసీలో పెట్టిన వాళ్ళు అయితే గుల్లా తాళైతే మాత్రం 4,000 కానించి 6,500. ఇంకా అంటే ఎక్కువ శాతం అయితే మాత్రం క్వాలిటీ అయితే మాత్రం చాలా వీక్ క్వాలిటీ వచ్చిందంట, ఎక్కువ మంచి సరుకు అయితే రాలేదంట. ఏసీ అయితే కనుక 50,000 బస్తాల కానించి 60,000 బస్తాలు అయితే ఈరోజు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 17,000 కానించి 20,000 వరకు తేజాలు అయితే మాత్రం ఎక్కువ శాతం అయితే మాత్రం 20,000 వేశారు. kammam market అయితే ఒక 200 ఎగస్ట్ వేశారు. 355 Byadgi అయితే మాత్రం 15,000 కానించి 17,000. Syngenta Byadgi 5531 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 14,500. 341 విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 17,000. నెంబర్ 5 అయితే మాత్రం 15,000 కానించి 18,000. 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,000.
334లు Super10 విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 17,500 ఏసీ క్వాలిటీ నేను చెప్పేది. Armor విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 17,000. రోమి 26 విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 17,500. 2043 విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 18,000. మార్కెట్ అయితే మాత్రం ఇదే విధంగా ఈ వారం అయితే మాత్రం ఈ విధంగానే నడుస్తుంది. ఇంకా నెక్స్ట్ వారం పికప్ అయిద్దా ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ వీక్ అనేది మనకు నెక్స్ట్ బేస్తవారం కానీ శుక్రవారం కానీ క్లారిటీ రాదు. Kammam విషయానికి వచ్చేసరికి ఈరోజు 5,000 నుంచి 7,000 బస్తాలు ఏసీ బస్తాలు అయితే రావడం జరిగింది. నాన్ ఏసీ అయితే మాత్రం 2,000 బస్తాలు రావడం జరిగింది. నాన్ ఏసీ అయితే మాత్రం తేజాలు అయితే మాత్రం బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం 15,000, తాలు అయితే మాత్రం 9,000. ఏసీ బస్తాలు అయితే మాత్రం 5,000 బస్తాల నుంచి 7,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 20,200 వేసారు డీలక్స్ క్వాలిటీ, 15,000 కానించి 20,000. మీడియం క్వాలిటీలు అయితే కనుక 17,000 కానించి 19,000, తాళైతే మాత్రం 9,000 కానించి 11,000. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి వరంగల్ అయితే మాత్రం ఏసీ బస్తాలు అయితే మాత్రం 8,000 బస్తాలు రావడం జరిగింది. 8,000 బస్తాలు వరంగల్కి వస్తే తేజాలు అయితే మాత్రం 18,500 మీడియంలు, 18,000 కానించి 19,500 డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఆ విధంగా వేయడం జరిగింది. 341లు అయితే 16,500 బెస్ట్లు, మీడియం రకాలన్నీ కూడా 14,000 కానించి 16,000. వండర్ హాట్లు అయితే మాత్రం 18,000 కానించి మీడియం బెస్ట్లు 17,000 కానీ 14,000 కానించి 17,000 మీడియాలు. 1048లు అయితే మాత్రం 14,200 మీడియం బెస్ట్లు. టమోటా మిర్చి అయితే కనుక 25,000 మీడియం రకాలు, 20,000 కానించి 28,000 డీలక్స్ రకాలు. సింగిల్ పట్టి అయితే మాత్రం 30,000 మీడియం రకాలు, నో శాంపిల్ అంట. దీపిక అనేది మీడియం రకాలు 16,000, 16,000 కానించి 13,000 కొన్ని క్వాలిటీలు. నెంబర్ 5 అయితే మాత్రం బెస్ట్ 16,000. ఈ విధంగా అయితే మార్కెట్ అయితే ఎక్కువ శాతం అయితే నడుస్తూ ఉంది. మనకు సాయంత్రం అయితే మాత్రం హైదరాబాదు, తెలంగాణ, హైదరాబాదు, వరంగల్, ఇది బ్యాడిగి మార్కెట్. బ్యాడిగిరికి అయితే మాత్రం 5,000 నుంచి 6,000 బస్తాలు ఈరోజు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్రతిరోజు మనము ఇంకా మీకు నంద్యాల మార్కెట్ ఇప్పుడు 11 గంటలకు 12 గంటలకు స్టార్ట్ అవుతుంది. మీకు ఆ మార్కెట్ కూడా మనము క్లుప్తంగా మనం వీడియో చేసి పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం చేసే వీడియోలో ప్రతి ఒక్క వీడియో కూడా మన దగ్గర దొరికే నార్ల కానించి ప్రకృతి అయితే కూడా చాలా వరకు అనుకూలిస్తూ ఉంది. వర్షం పడే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఆల్రెడీ పడతా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క విషయం మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే ఖచ్చితంగా భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏసీలో ఉన్న రైతు మిత్రులు ఖచ్చితంగా అమ్ముకోవడానికి మాత్రమే ట్రై చేయండి. ఎందుకంటే మీరు అమ్ముకోవడం స్టార్ట్ చేస్తేనే మీరు మళ్ళీ తర్వాత నాటాలనుకున్న సరుకు ఖచ్చితంగా డిమాండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఏసీలో సరుకు తీయకుండా అలాగనే ఇంకా రేట్ వస్తుందని అదే విధంగా కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా రేట్లు రోజు రోజుకు పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కాస్త లేట్ అయినా సరే ఒక వారం అటు ఇటుగా ఖచ్చితంగా మొత్తం సరుకు అమ్ముకోవడానికి ఖచ్చితంగా 2-3 నెలల్లో మనం 9వ నెల కల్లా మీరు మొత్తం స్టాక్ అమ్ముకోగలిగితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రేటు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. 334లు దయచేసి చాలా వరకు తగ్గియండి. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా రేట్ పడిపోయే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా Armor కానీ షార్క్ వన్ కానీ వాటి వలన దీనికి కొంచెం చాలా వరకు డిమాండ్ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తేజ కూడా ఈ సంవత్సరం విపరీతంగా వేయాలనే ఆలోచనతో చాలా వరకు రైతు మిత్రులు మనకున్న సమాచారం అయితే మాత్రం ఎక్కువగా జమునా 116, బ్లేజు 2222, అన్నదాత 22, అమరావతి 22 చాలా వెరైటీలు మనకు మార్కెట్లోకి ఎస్ఎస్విని, ఓజెస్విని ప్రతి ఒక్క వెరైటీ మనకు మార్కెట్లోకి విపరీతంగా వస్తూ ఉన్నాయి. కాబట్టి రైతు మిత్రులు కూడా చాలా వరకు తగ్గించి వేసుకుంటే చాలా వరకు మంచిదని అయితే నేను భావిస్తా ఉన్నాను. ఈ 2-3 నెలల్లో చాలా వరకు మార్కెట్ ఎటు ఉన్నా సరే ఒక 1000 అటు ఇటుగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే పోయిన సంవత్సరం బిఎఫ్లు ఉన్నాయి ఆల్రెడీ, ఇప్పుడు ఫ్రెష్ కాయలు ఏసీ కాయలు ఉన్నాయి. ఎందుకంటే బిఎఫ్లు వాటికంటే కూడా 2-3 వేలు 4 వేలు తక్కువ పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఎక్కువ రోజులు ఉంటే రేట్ వస్తుందేమో అనుకుంటున్నారు, విపరీతమైన రేట్ వస్తేనే బిఎఫ్లకు కూడా మంచి రేటు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. దయచేసి రైతు మిత్రులు కూడా చాలా వరకు ఆలోచించి అడుగులేయండి. ఎందుకంటే రేటు చాలా తక్కువగా పోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి రైతు మిత్రులు ఆలోచించి వేయాలని నేనైతే కోరుకుంటూ సెలవు తీసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి.